కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి రాబోయేటువంటి సంక్రాంతి, అలాగే భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మా sub division Kandukur sub division police తరపు నుంచి. అందరూ కూడా ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ కూడా హ్యాపీగా వాళ్ళ యొక్క ఆ, పండగని తమ తమ యొక్క ఆ, బంధువులతోనూ, అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ యొక్క ఆ, బంధువులు, అలాగే అన్నదమ్ములు అందరితో కూడా హ్యాపీగా అందరూ కూడా పండగని ఏ, చేసుకోవాలని చెప్పేసి ఆ, పోలీస్ తరపున అందరికీ ఆ, తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ కా ఈ దీనికి సంబంధించి మన నియోజకవర్గంలో ఆ, ఈ కోడి పందాలు కానీ, అలాగే ఈ గ్యామ్లింగ్కి సంబంధించినటువంటి వాటిని నిషేధించడం జరిగింది. మనకి మనకి కందుకూరు స- సంబంధించి ఆ, ఎక్కడైనా సరే ఈ కోడి పందాలు వేస్తే వాటి మీద యాక్షన్ అనేది తీసుకోవడం జరిగింది. దీని మీద హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి. అలాగే మనకి చీఫ్ ఆఫీస్ నుంచి కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అ- అలాగే మన ఆనరబుల్ ఎస్పీ గారు కూడా, నెల్లూరు ఎస్పీ గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఇల్లగల్ యాక్టివిటీస్కి సంబంధించి కోడి పందాలు, ఆర్గనైజ్డ్ కోడి పందాలు వేయటం కానీ, ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ చేయటం కానీ, అట్లాంటి వాటిల్లో పాల్గొనడం కూడా ఆ, నేరం కాబట్టి ఆ, అట్లాంటి వాటిల్లో ఈ ఇట్లాంటి నేరాలకి పాల్పడకుండా అందరూ కూడా ఆ, తమ యొక్క సంక్రాంతి సందర్భంగా అందరూ ఆనందోత్సవాలతో జరుపుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. అలాగే కొన్ని చోట్ల ఈ ఆర్గనైజ్డ్ పేకాటలు ఆడటం, అలాగే వా వాళ్ళకి సంబంధించి ఓపెన్ డ్రింకింగ్ చేయటం, ఆ, కొన్ని చో- చోట్లలో కూర్చొని ఓపెన్ డ్రింక్ ఓపెన్ డ్రింకింగ్ చేయటం, అలాగే ప్రజల్లో ఉన్నటువంటి ఆ, వెళ్ళి వెళ్ళేటటువంటి ఆడవాళ్ళని ఇబ్బందులు కలిగించడం, ఇట్లాంటి పనులు చేసినట్లయితే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో ఈ మందు షా- షాపులు ఉంటాయి, వైన్ షాపులు. వైన్ షాపుల దగ్గర కూడా ఎలాంటి ఇష్యూస్ లేకుండా, అలాగే అక్కడ ఆ, మందు తాగినటువంటి వ్యక్తులు ఎలాంటి గొడవలు చేసినా సరే వారి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరిగింది. అందరూ కూడా ఇవే సూచనలు పాటించి ఈ మన నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉండేటట్లు, అలాగే అందరూ కూడా అన్ని వర్గాల వారు, అన్ని అన్న- అందరు ప్రజలు కూడా ఈ సంక్రాంతిని ఆనంద ఆనందోత్సవాలతో ఆ, జరుపుకోవాలని చెప్పేసి మా సబ్ డివిజన్ తరపు నుంచి మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
రాహుల్ న్యూస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe Rahul News.